బుద్ధిర్జ్ఞానమసమ్మోహః క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవోఽభావః భయం చాభయమేవ చ అహింసా సమతా తుష్టిః తపో దానం యశోఽయశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః.
నిశ్చయాత్మక బుద్ధి, యథార్థ వస్తు జ్ఞానము, స్పష్టమైన ఆలోచన, సహనము, నిజాయితీ, ఇంద్రియ మనోనిగ్రహము, సుఖదుఖములు, జనన మరణములు, భయ అభయములు, కీర్తి అపకీర్తులు, అహింస, సమత్వ బుద్ధి, సంతోషము, తపస్సు, దానము మొదలగు వైవిధ్యములైన ఈ గుణములన్నీ మనుష్యులలో నా వలననే సంభవించుచున్నాయి.